ఈరోజు చిన్నగొట్టిగల్లు మండలం బాక్రాపేట సర్పంచ్ అయిన మా భూపాలన్న పదహారు సంవత్సరాలు సైన్యంలో పనిచేసి రిటైర్మెంట్ అయి వచ్చిన తర్వాత ఒక ఐదు ఎకరాల పొలం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ పొలము మన పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి బలంగా ఉన్నాడని చెప్పి ఎన్నో ఏళ్ళు పార్టీతో అనుబంధ సంబంధం ఉంది కాబట్టి ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే అయిన pulivarthi nani అండదండలతో సుమారు ఐదు వందల చెట్లు ఇక్కడ సుమారు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల చెట్లు కూడా నరికేయడం జరిగింది. అదేవిధంగా మూడు వందల కూసాలు కూడా ఈరోజు అన్ని కూడా విరగ్గొట్టి తీసి బయట వేయడం జరిగింది. నిజంగా చాలా బాధ వేస్తూ ఉంది ఈరోజు. ఎందుకంటే అన్నం తినేవాడు ఎవరు కూడా ఇలాంటి పనులు చేస్తారని నేనైతే అనుకోను. ఈ విధంగా ఫ్యాక్షన్ సంస్కృతి ఏ విధంగా అయితే ఇంతకుముందు ఒక గత నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ ముందో ఒక ఫ్యాక్షన్ సంస్కృతి ఏ విధంగా ఉండిందో, ఏ విధంగా అయితే మనుషులు చంపుకునే వాళ్ళు ఈరోజు ఆ విధంగా చెట్లను కూడా చంపే విధంగా ఈరోజు వీళ్ళ చర్యలు నిజంగా చాలా బాధాకరం. తప్పకుండా దీని మీద పోలీస్ శాఖ కూడా బలమైన స్టెప్ తీసుకోకపోతే మేము దీని మీద ధర్నా చేసి తప్పకుండా న్యాయం జరిగేంత వరకు పోరాడతామని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా తెలియజేస్తున్నాను, ఇవి చేసిన వాళ్ళకి కూడా రోజులంతా ఒకే రో ఒకేలాగా ఉండవు. ఈరోజు మీ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు. వచ్చినప్పుడు ఈ సంస్కృతి ఒక్కసారి అలవాటైతే మీ పరిస్థితి కూడా ఏందో కూడా మీ అందరికీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చెట్లు అనేవి అన్నం పెట్టేవి, ఆ చెట్లను కొట్టే సంస్కృతి ఇంతవరకు నాకు తెలిసి నేను ఒక ఏడెనిమిదేళ్లుగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో చాలా చోట్ల తిరుగుతూ ఉన్నాను, మొత్తం మొత్తం పర్యటిస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా చెట్లు కొట్టే సంస్కృతి ఈ రోజు వరకు నేను చూడలేదు. మొదటిసారి ఈరోజు ఈ ఫ్యాక్షన్ సంస్కృతి తీసుకువచ్చిన ఈ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈ అను ఎమ్మెల్యే అనుచరులకి తప్పకుండా ఇలాంటి చర్యలు చేస్తే మేము కూడా ఇదే విధంగా రేపు ఇవన్నీ జరిగితే మీ పరిస్థితి ఏందో కూడా ఒకసారిగా ఆలోచించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా.
సూర్యుడు సూర్యుడు తెరచాటు సూర్యుడు బరిలోకి దూకాడురా, వేచాడు వేచాడు సమయాన్ని చూశాడు శివమెత్తి లేచాడురా. ఇన్నాళ్ళు ఆచూకి లేడురా, వేచీక పైన వీడాట చూడరా, వేటాడు సింగమే వీడురా, జూలు విదిలించి లంఘించినాడురా. నిలువెత్తుగా ఆత్మవిశ్వాసమై ఉడుకెత్తు ఉచ్ఛ్వాస నిశ్వాసమై అదిరించు బెదిరించు రక్కసుల నెదిరించు యముడల్లె కదిలాడురా.